నిన్నమన్నా మాట్లాడుతున్నారు వాళ్ళోళ్ళు మూడు నెలల ఆరు నెలల కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని నీ అయ్యా ఎవడ్రా పడగొట్టేటోడు పడగొడతారా ఎవడు కొట్టేది నేను అడుగుతున్నా వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు మీరందరు చూసుకుంటే ఊరుకుంటారా పడగొడితే ఊర్లలోకి రానిస్తారా ఊర్లలో ఎవడన్నా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే మీ ఊర్లో యాప కోదండం వేసి కొట్టండి లాగుల తొండలు ఇడవండి ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం ఆడ అనుకుంటుండు లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూల్తుందని నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది ఈ ప్రభుత్వం గాలి కాదు కదా నీ కాందాన్ మొత్తం వచ్చిన బోర్ల బొక్కల పండబెట్టి తొక్కుతాం ఎవడని ప్రభుత్వం పడుతుందనో ఆరు నెలలకో మూడు నెలలకు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని అని మూతి పనులు రాలతే నేను చెప్పదలుచుకున్నా ఇక మనమన్నా చూసిన నిత్యానంద స్వామి అని ఒక ఆయన ఉన్నాడు తెలుసు కదా మీకు అందరికీ ఆయన ఇక్కడక్కడైతే లాభం లేదని పోయి ఎన్నో దీవి కొనుక్కుని దానికి రాజని ప్రకటించుకున్నాడు ఇక కేసీఆర్ సంపాదించిన అక్రమ సంపాదన ఉంటే పోయి ఏమన్నా అడవిలో పోయి ఎక్కడన్నా పోయి దీవులలో పోయి దీవి కొనుక్కొని దానికి రాజ అని ప్రకటించుకోవాల్సిందే లేకపోతే ఆయన ఫామ్ హౌస్కి ఆయన ముఖ్యమంత్రి కావాల్సిందే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ జన్మలో ముఖ్యమంత్రి కాదు కదా మంత్రి పదవి కూడా కేసీఆర్కు రాదని నేను చెప్పదలుచుకున్నా నువ్వు చేసిన పాపాలకు నువ్వు పాపాల భైరవుడివి ఈ నిరుద్యోగ యువకులను ఉద్యమకారులను అమరవీరుల కుటుంబాలను రైతులను దళితులను గిరిజనులను మైనార్టీలను మహిళలను నిలువు దోపిడీ చేసి నిట్ట నిలువున ముంచిన నువ్వు నీకు సిగ్గన ఉందా మళ్ళీ పదవి కావాలని అడగడానికి నీకు కొంచెమైనా రోషమున్నదని నేను అడుగుతున్నా ఆయన మాట్లాడుతున్నాడు ఆరు నుంచి అనేది పార్లమెంట్లు వస్తాయి ఏంటికి వస్తా మళ్ళీ ఆరో ఎనిమిదో ఇస్తే మోడీకి అమ్ముకుందామనా మొదటిసారి పన్నెండు ఇస్తే మోడీకే అమ్మినవు రెండోసారి తొమ్మిది ఇస్తే తీసుకపోయి మోడీకే అమ్మినావు మారుబేరగాలి యాక ఈడ ఎంపీలు కొనాలి ఈడ ఎంపీలు గెలవాలి ఢిల్లీకి వెళ్ళి మోడీకి అమ్ముకోవాలి Subscribe us and press the bell icon for more interesting updates.